శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో Kumbha rasi వారు శనిగ్రహ అనుగ్రహం కోసం ఏ నియమాలు పాటించాలి, ఏ దైవాన్ని ఆరాధించాలి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. ప్రస్తుతం ఈ Kumbha rasi వారికి జన్మశని ప్రభావంలో ఉండడం జరిగింది. ఒక విధంగా Kumbha rasi వారికి శని రాస్యాధిపతి. అటువంటి శనిగ్రహ రాశి అయినటువంటి Kumbha rasi వారికి మరి ఏలినాడు శని ప్రభావం లాభాన్ని ఇస్తుందా లేదంటే నష్టాన్ని కష్టాల్ని కలిగిస్తుందా అనే విషయాన్ని పరిశీలిస్తే మరి వాళ్ళ వాళ్ళ యొక్క స్థితిని బట్టి వారు గతంలో చేసుకున్నటువంటి పనులు బట్టి ఇప్పుడు ఈ ప్రభావం జాతకుడి మీద ఉండడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇది విద్యార్థి దశలో ఉన్న వాళ్ళకి లేదా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి ఇది కంపల్సరీగా ఒక మంచి అవకాశాన్ని ఇవ్వడం జరుగుతుంది. అంటే Kumbha rasi లో చంద్రుడు ఉండగా మీరు జన్మించారు. ప్రస్తుతం గోచార శని ఆ రాశి మీద సంచరిస్తున్నాడు. సో ఈ కారణం వల్ల ఈ రాశి వారికి ఉద్యోగం తొందరగా పొందాలనుకుంటే వీళ్ళ దూర ప్రాంతంలో కానీ విదేశంలో కానీ ఉద్యోగ ప్రయత్నం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ తొందరగా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. అలాగే ఉన్నత విద్య కొరకు విదేశం వెళ్ళాలన్నా కూడా ఇది ఒక మంచి అవకాశం. అంటే మాతృస్థానానికి దూరం చేస్తుంది కాబట్టి దాన్ని మీరు పాజిటివ్గా మార్చుకుంటే ఒకసారి ఫెయిల్ అయినా, ఎందుకంటే ఇక్కడ వీళ్ళకి ఈ శని ప్లస్ చంద్ర ప్రభావం వల్ల పునర్పువ దోషం అని ఒక దోషం ఏర్పడుతుంటుంది. సో ఈ దోష ప్రభావం వల్ల ప్రతి కార్యక్రమం మధ్యలో ఆగడం కానీ ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేయవలసి రావడం కానీ జరుగుతుంటుంది. సో దానివల్ల ఏంటంటే ఒకసారి ఫెయిల్ అయినా నిరాశ చెందకుండా మళ్ళా ప్రయత్నం చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మీరు అనుకున్న గమ్యస్థానాన్ని చేర్చుకుంటారు. అలాగే వివాహ సంబంధించిన విషయాల్లో కూడా మరి దగ్గరగా వచ్చి వివాహం మిస్ అవ్వడం కానీ, చాలా సందర్భాల్లో వివాహ ముహూర్తం నిశ్చయమైన తర్వాత కూడా పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఈ యోగ ప్రభావం వల్ల జాతకుడికి ఉంటాయి. సో ఇది ఒక విధంగా ఉంటే, మరి చంద్రుడు మాతృకారకుడు అవటం వల్ల, మరి అటువంటి చంద్రుడి పైన శని యొక్క ప్రయాణం వల్ల సొంత తల్లిగారికి అనారోగ్య సమస్యలు కానీ, లేదంటే ఆవిడ మానసికంగా కానీ శారీరకంగా కానీ ఆరోగ్యపరంగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. సో ఓన్లీ మదరే కాకుండా విద్యా సంబంధించిన విషయాల్లో అనుకోకుండా మధ్యలో బ్రేక్ పడడం, స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో తప్పనిసరిగా సొంత ప్రాంతాన్ని, సొంత ఊరిని, సొంత ఆస్తిని విడిచిపెట్టి దూరం వెళ్ళవలసి రావడం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో బలవంతంగా అయినా సరే కొంతమంది మరి ఉపాధి అవకాశాల కోసం ఉన్న ప్రాంతాల్లో నష్టపోయి వేరే ప్రాంతంలో మారడం జరుగుతుంటుంది. అంటే ఏదైనా ఒక మార్పు కారణమవుతుంటుంది. ఆ మార్పు మంచా చెడా అన్నది దాని తర్వాత జాతకుడు చేసే ప్రయ పనిని బట్టి, ప్రయత్నాన్ని బట్టి రావడం జరుగుతుంటుంది. సో ఏదైనా జాతకుడు కంప్లీట్గా జాతకుడికి ఈ సమయంలో ఎస్పెషల్లీ Kumbha rasi వారికి జీవితంలో ఒక మంచి మార్పు రాబోతున్నది. ఆ మార్పు అన్నది ఖచ్చితంగా పాజిటివ్గానే ఉంటుంది. అది మీ యొక్క ప్రయత్నం బట్టి, స్థాయిని బట్టి, మీరు చేసే పనిని బట్టి ఉంటుంది. కాబట్టి దీన్ని పాజిటివ్గా ఉపయోగించే ఇప్పటిదాకా జీవితంలో జరిగింది ఒక ఎపిసోడ్ ఒక ఎత్తు అయితే, దాని తర్వాత జరగబోయేది ఇంకొక రకమైన ఎపిసోడ్. ఈ విధంగా ప్రతి వాళ్ళ జీవితంలో మూడు సార్లు ఈ జన్మశని అంటే ఏలినాడు శని రావడం జరుగుతుంది. అంటే సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్లో ఈ జన్మశని రెండున్నర సంవత్సరాలే అత్యంత కీలకమైనది. ఇది మూడు దశల్లో అంటే ముప్పై సంవత్సరాల లోపు, అరవై సంవత్సరాల లోపు, అలాగా ఇంచుమించుగా అరవై తర్వాత అంటే మూడు స్టేజ్ల్లో రావడం జరుగుతుంది. ఫస్ట్ టైము విద్యా విషయాలు, ఉద్యోగ ప్రయత్న విషయాల మీద ఇబ్బంది పెడుతుంటాడు. సెకండ్ టైము ఆర్థిక విషయాల మీద ఇబ్బంది పెడుతుంటాడు. థర్డ్ టైం ఆరోగ్యం మీద ఇబ్బంది పెడుతూ ఉంటాడు. సో చాలామందికి ఒక అపోహ ఉంటుంది, మూడోసారి ఏలినాడు శని వచ్చినప్పుడు జాతకుడికి మారకం కలుగుతుందని అంటూ ఉంటారు. బట్ కానీ అది యాక్చువల్గా యథార్థం కాదు. జాతకుడి యొక్క ఆయుష్ను బట్టి ఆధారపడి ఉంటుంది తప్ప కేవలం ఏలినాడు శనిలో జన్మశని మూడోసారి వచ్చినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా మారకం జరగదు. అతని ఆయుష్ ఎంతకాలం ఉందో అంతకాలం కంపల్సరీగా రావడం జరుగుతుంది. దాంట్లో ఈ ఆయుష్ని నిర్దేశించడంలో ఏ విధంగా దాన్ని పెంచుకోవాలా, తగ్గించుకోవాలా, ఏ విధంగా ఉండాలన్నది ఈ ఏలినాడు శనిలో ఒక గుణపాఠంగా జాతకుడు నేర్చుకోవడం జరుగుతుంటుంది. బట్ ఏదైనా ఈ రాశి వారికి శని భగవానుడు ఎటువంటి కఠిన పరీక్ష పెట్టినా అది తర్వాత జరగబోయే మంచి కోసమే అని అనుకోవాలి తప్ప దాన్ని నెగిటివ్గా తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా స్ట్రగుల్ పడతాడు. అది మన మంచికే అనుకుంటే కంపల్సరీగా అది మంచి జరుగుతుంది. ఉదాహరణకి ఏదో పెళ్లి సంబంధం వచ్చింది, చాలా బాగుంది అనుకుంటారు, అనుకోకుండా ఆ సంబంధం తప్పిపోద్ది, వేరే పెళ్లి వాళ్ళు చేసుకుంటారు. అప్పుడు ఈ జాతకుడు కృంగిపోకుండా సో ఇదేదో మన మేలుకే జరిగినట్టుంది అనుకుంటే దానికన్నా మంచి సంబంధం వచ్చి అమ్మయ్య ఇది చాలా బాగుంది అనిపించేలాగా కంపల్సరీగా ఈ రాశి వారికి శని భగవానుడు మేలు చేసే అవకాశం ఉంది. కంపల్సరీగా ఈ రాశివారు శనిగ్రహ అనుగ్రహం కోసం ప్రతిరోజు నియమంగా ఉండడం, సూర్యోదయానికి ముందే లెగడం, సూర్య నమస్కారం చేసుకోవడం, కుటుంబంలో ఉన్నటువంటి వారిని అంటే మీ బంధువులు కానీ చుట్టుపక్కల వృద్ధులకి సేవించడం, వాళ్ళ అవసరానికి తగు విధంగా ఏదో విధంగా మీరు సహకరించడం, వాళ్ళకి అవసరమైనటువంటి మందులో నిత్యావసర వస్తువులో అవసరమైతే మీరు వాళ్ళకి ఇవ్వడం కానీ, వాళ్ళు కొనుక్కునే విధంగా వాళ్ళకి సహాయపడడం కానీ చేయడం వల్ల, సో అలాగే ఎక్కువగా మీరు హనుమాన్ ఆరాధన, ఎందుకంటే ఈ రాశి వారికి శని సంబంధించిన రాశులు వారు హనుమంతుని పూజ చేసుకోవడం వల్ల మరి ఒకరికొకరు బాధకుడు అవుతుంటారు అన్నమాట. కుజుడికి శని, శని కుజుడు. అందువల్ల మీరు హనుమాన్ ఆరాధన వల్ల అతి తొందరగా మీ యొక్క పనులు వేగవంతంగా పూర్తయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి నిరంతరం హనుమాన్ చాలీసా పారాయణ, హనుమాన్ ఆలయ దర్శనం, సో ఈ విధంగా చేసుకోవడం వల్ల కంపల్సరీగా మీకు మీ యొక్క వృత్తి సంబంధించిన విషయాల్లో వేగవంతంగా మీ యొక్క సక్సెస్ వచ్చే అవకాశం ఉంటుంది. సాధారణంగా గ్రహాల యొక్క శాంతి కొరకు పంచభూతాలు అంటే మనకి గాలి, నిప్పు, నీరు, వాయువు, ఆకాశం అనే ఐదు తత్వాలు ఉండడం జరిగింది. దీన్నే మనం ఈ పూజ పూజాధికారులు నిర్వహించేటప్పుడు పంచోపచార పూజ అని చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఇందులో ముఖ్యంగా శని భగవానుడు యొక్క అనుగ్రహం కోసం మరి శని భగవానుడు వాయుతత్వ రాశి అవ్వటం వల్ల ధూపంతో పూజించడం వల్ల, అంటే మీకు సాధారణంగా శివాలయాల్లో కానీ అమ్మవార్లకు కానీ ఈ సాంబ్రాణి ధూపం ఎక్కువగా వేస్తూ ఉంటారు. సో అది సింపుల్గా అగరబత్తీలు వెలిగించడం. అంటే చాలామంది ఏం చేస్తారంటే పూర్తిగా పూజ చేయని వాళ్ళు వారంకోసారి మామూలుగా చేస్తుంటూ ప్రతిరోజు కూడా ఉభయ సంధ్యలో ఈ అగరబత్తి వెలిగించి పూజ చేస్తూ ఉంటారు. ఇంకా ఓపిక ఉన్నవాళ్ళు సాంబ్రాణి పొగ అది గృహం అంతా వేస్తూ ఉంటారు. ఎక్కువగా అమ్మవార్లకి, శివునికి అలాగే ఈ సాంబ్రాణి పొగ వేయటం వల్ల కనీసం ప్రతిరోజు అగరబత్తి రెండు పూట్ల భగవంతుని యొక్క ఆరాధించడం వల్ల మీకు కంపల్సరిగా ఈ నవగ్రహాల్లో శని భగవానుడి యొక్క అనుగ్రహం లభించడం జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల ఒకటి. అలాగే ప్రతిరోజు కూడా ఈ గృహంలో నిరంతరం ఏదో భగవంతుని యొక్క నామస్మరణ మోగే విధంగా, అంటే గతంలో కొన్ని చిన్న చిన్న బాక్సులాగా ఉంటే అవి ఏదో ఓం నమో నారాయణయో ఓం శివ ఏదో చదువుతూ ఉంటాయి. సో అటువంటి కూడా గృహంలో ఉండడం వల్ల ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ ఆ గృహంలో ఉండడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు శని భగవానుడి యొక్క అనుగ్రహం కావాలంటే ఆ గృహం చాలా పరిశుభ్రంగా ఉండాలి. అలాగే ఇరిగిపోయిన వస్తువులు, పనికి మాలిన వస్తువులు, అక్కర్లేని వస్తువులు ఇంట్లో ఉంచడం. అలాగే కొంతమందికి ఏంటంటే ఓ పదేసి జతల చెప్పులు ఉంటాయి, ఏదో కొత్తవి కొంటుంటారు, పాత ఏం చేసుకుంటారో. ఈ చెప్పుల జతలు ఎక్కువ అవడం వల్ల ఈ కొంతకాలంకి ఆ నెగిటివ్ ఎనర్జీ వాటి మీద వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ చెప్పులు అన్నవి నిలవ ఉంచకుండా ఎప్పటికప్పుడు దాన్ని అవసరం తీరిన తర్వాత బయటపడేయడం, ఏదో ఒకటి రెండు చెప్పులు పెట్టుకోవడం అన్నది ఒక ఉత్తమమైన పద్ధతి. అలాగే ఇంట్లో వాడే చీపురు గట్ట దాన్ని కూడా మరి ఒక చోట కొంతమంది నిలువుగా పెడుతుంటారు అనమాట. అంటే కుచ్చు పైకి వచ్చేలా పెడుతుంటారు అనమాట, జ్యేష్ఠాదేవి చేతిలో ఆయుధంలాగా. ఎట్టి పరిస్థితుల్లో కూడా కుచ్చు అరిగిపోతే ఇంకోటి కొనుక్కుంటాం, ఏం పోయింది. అందువల్ల ఎప్పుడు కూడా అది నిలువుగా కరెక్ట్గా పెట్టాలి తప్ప కుచ్చు పైకి వచ్చే విధంగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టలేదు. ఇవన్నీ కూడా అలక్ష్మి కారణాలు అన్నమాట. సో అలాగే ఏంటంటే ఈ భోజనం చేయడానికి కూడా ఒక పర్టికులర్ టైం పాటించాలి. ఏ టైంలో పడితే ఆ టైంలో తినడం, ఎక్కడ పడితే అక్కడ తినడం, ఈ టీవీలు చూస్తూ ఈ మంచాల మీద కుర్చీల్లో సేరబడి ఈ విధంగా భోజనం చేయడం, ఏదో ప్లేట్లో భోజన పదార్థాలు ఉడిచుకొని తినడం, ఇవన్నీ కూడా ఐశ్వర్యప్రదం కాదు. ఇవన్నీ కూడా శనిని ఆహ్వానించే ఇండికేషన్స్ అన్నమాట. ఈ అనాచార పనులన్నీ కూడా శనిని ఆహ్వానిస్తుంటాయి. అలాగే శుభ్రమైన గా ఉండడం, శుభ్రంగా భోజనం చేయడం, అలాగే ఆహార పదార్థాలు కూడా జాగ్రత్తగా వినియోగించడం, ఇవన్నీ కూడా లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు అవుతూ ఉంటాయి. కాబట్టి సో ఏదైనా శని భగవానుడి యొక్క అనుగ్రహం కావాలనుకున్న వాళ్ళు ప్రతి పని కూడా పద్ధతి ప్రకారం నియమానుసారం చేసుకోవడం వల్ల వాళ్ళు కంపల్సరిగా శని భగవానుడు టాప్ రేంజ్లోకి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. స్వస్తి.